Tollywood star hero power star Pawan Kalyan గారి పెద్ద కొడుకు అకిరా నందన్ చాలా రోజుల నుంచి సినిమాలోకి ఎంట్రీ ఇస్తారని ఒక న్యూస్ తెగ వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు తన విజయ బావుట ఎగరవేశారు. అప్పటి నుంచి ఆయన కొడుకుతో కలిసి తిరుగుతున్న ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్ అయిన విషయం తెలిసిందే. ఇక అప్పటి నుంచి సినీ రంగ ప్రవేశం కోసం అకిరా నందన్ వెయిట్ చేస్తున్నారని అభిమానులు అనుకుంటూ ఉన్నారు. ఇన్నాళ్ళు చదువుపై దృష్టి పెట్టిన అకిరా నందన్ రీసెంట్గా కాస్త ఎక్కువగానే బయట కనిపించిన విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు, ప్రధాని నరేంద్ర మోడీ వంటి రాజకీయ నేతలతో సంభాషించడం వంటివి చేసి ఇండస్ట్రీలో అందరి దృష్టిని ఆకర్షించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం తాజాగా అకిరా నందన్కి ఆయన పెదనాన్న megastar chiranjeevi గారు కాల్ చేశారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు మరియు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి కుమారుడు అకిరా నందన్ ఇటీవల ఫిల్మ్ స్కూల్ ఎడ్యుకేషన్ పూర్తి చేసి సినిమా ఇండస్ట్రీలో తన కెరీర్ను ఏ మార్గంలో ఎంచుకోవాలంటున్నాడంటూ క్లారిటీ అయితే లేదు. నటుడిగా ఎంట్రీ ఇస్తాడని లేదా నిర్మాతగా మారతాడనేది తెలియాల్సి ఉంది. అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి వారసుడిగా అకిరా తన తండ్రి అడుగుజాడలో నడుస్తూ స్టార్గా ఎదిగితే బాగుంటుందని ఫ్యాన్.